నమః. హరి ఓం శ్రీ మహాగోత్రోద్భవ దేవగోత్రోద్భవస్య కొణిదెల పవన్ కళ్యాణ్ నామేయస్య సహ కుటుంబానాం తథా అస గోత్రోద్భవస్య దేవగోత్రోద్భవస్య ఆకుల భాబీ నామేయస్య విజయ నామేయస్య తేజస్సు నామేయస్య రజిత నామేయస్య సహ కుటుంబానాం తథా సహ కుటుంబానాం సహ బంధనాం సకల క్షేమస్థైర్యవిజాభయ ఆయు ఆరోగ్య ధర్మార్థకమ మోక్ష చతుర్విధ పంచఫలసిద్ధిరస్తు మహాగణాధిపసద శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యర్మణ మహాదేవి అనుగ్రహ ఫలసిద్ధిరస్తు. కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టిన సందర్భేన పుష్పై పూజేం. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం సోమశేఖరాయ నమః, భస్మదల విగ్రహాయ నమః, నీలకంఠాయ నమః, శ్రీమన్మ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యర్మణ మహానానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. ఓం భర్భవ స్వాహ తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీమన్మ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతా మహాఫల మహానైవేద్యాన్ని సమర్పయామి. శ్రీమన్మ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యర్మణ మహామంగళ నీరాజనం కృత్వా హరే ఓం శ్రీకాంతాయ కళ్యాణ నిధయ శ్రీమన్మహాత్రివేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమన్మ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యర్మణ నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతి స్థిమితం లేనటువంటి నూట ముప్పై మంది అనాథులకు అభాగ్యులకు అల్పాహార కార్యక్రమం అందించేవారు ఈ రోజున స్వస్తి క్రోధినామాసం శ్రవణ మాసం. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అల్పాహార కార్యక్రమం పంపిణీ కార్యక్రమం జరిపించేవారు ఆకుల బాబీ గారు, విజయ్ గారు, తేజేశ్వర్ గారు, రజిత గారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో శ్రీమన్మహా గణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సు వారికి ఎల్లవేళలా నింటూ ఉండాలని కోరుకుంటూ మాతృదేవ భవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అల్పాహార కార్యక్రమం అందిస్తున్నటువంటి వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరాన్ని మరెన్నో అల్పాహార కార్యక్రమాలు ఈ యొక్క మాతృదేవ భవానాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అల్పాహార కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజు కానీ పెళ్లి రోజులైనా ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మతి స్థిమితం లేనటువంటి నూట ముప్పై మంది అనాథలకు అభాగ్యులకు ఒక పూటనైనా అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి సహిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.